నిరాశలోని ఆశ మిగిలితే ఆ జీవితం నిజంగా విజయమే అవుతుంది. చివరికి మనం కోరుకున్న ప్రతిదీ మన చేతుల్లోకి వస్తుంది. ఏం జరిగిందో చూద్దాం. హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఫస్ట్ కథలోకి వెళ్ళిపోదాం. శ్రేయ, హర్షవర్ధన్ ఇద్దరు ఎన్నో చీలికల తర్వాత ఇప్పుడు సుఖంగా జీవిస్తున్న విషయం అందరికీ స్పష్టమైంది. కానీ వారి ముందే ఉన్నది జీవితంలో పెద్ద పరీక్ష. హర్షవర్ధన్ వైద్య, విద్య పనులు, రోగాల సేవలు మళ్ళీ పుంజుకుంటున్నాయి. శ్రేయ తన పని, కుటుంబ బాధ్యతలతో సంతోషంగా సమన్వయం చేస్తుంది. అయితే ఒకప్పుడు ఎన్నో సందేహాలతో నిండిన ఆడుపోట్లు, నమ్మకం కలిగే బంధం ఇప్పుడు మళ్ళీ పుష్టిగా మారింది. హర్షవర్ధన్ అసలు కల తన పల్లెటూరులో ఒక చిన్న ఆరోగ్య కేంద్రం నిర్మించడం. అక్కడ సులభంగా అందరికీ మంచి వైద్యం అందించాలని. ఈ స్వప్నం కోసం అతడు రోజు కష్టపడుతున్నాడు. శ్రేయ కూడా ఈ ఆలోచనలకు మద్దతుగా ఉంది. అయితే గ్రామంలో వాళ్ళల్లో కొంతమంది ఆరోగ్య కేంద్రం యుక్తి మీద సందేహాలు కలిగి ఉన్నారు. కొందరు పెద్దలు, ప్రజలు ఇది పెద్ద సిటీలా కాదు, ఇక్కడ మన సొంత మందే సహాయం చేయాలి అంటూ ఆరోగ్య కేంద్రానికి వ్యతిరేకంగా మాటలు తిరిగొస్తున్నారు. ఈ మాటలు హర్షవర్ధన్ గుండెకి దెబ్బతిన్నట్టు. శ్రేయ ప్రోత్సాహంగా చెప్తుంది, మన కష్టాలు ఇక్కడ మళ్ళీ వృధా కాకూడదు. ప్రతి చిన్న పాపం వేరే ఊరికి వెళ్లకుండా ఇక్కడే చికిత్స పొందాలి. హర్షవర్ధన్, నిజమే, ఆ పని కోసం కృషి చేద్దాం. ఏదైనా అవరోధం వస్తే కలిసి ఎదుర్కొందాం. కేంద్ర నిర్మాణం ప్రారంభమైంది. అనేక కష్టాలు, ఎదురు దెబ్బలు వచ్చినా వారు జనం ముందుకు వస్తూ సహకరించడం మొదలుపెట్టారు. తక్కువ సొమ్ముతో కూడా చిన్న చిన్న దానాలు చేకూరారు. గ్రామ ప్రజల మద్దతులో కేంద్రం నిర్మాణం వేగంగా సాగింది. కేంద్రం ప్రారంభమైన తర్వాత రోగుల సంఖ్య పెరిగింది. సులభంగా అందుబాటులో ఉన్న వైద్య సేవలు ప్రజలకు మచ్చికగా మారాయి. పిల్లల జ్వరాలు, వృద్ధులు వ్యాధులు తక్కువయ్యాయి. హర్షవర్ధన్, శ్రేయ ఇద్దరూ తమ కష్టాలతో, ఆశలతో ఆ గ్రామానికి బలమైన ఆశయాలు తీసుకొచ్చారు. పల్లెటూరు జీవితం మళ్లీ పుంజుకుంది. ఒక సాయంకాలం సూర్యాస్తమయం మధ్య గ్రామం సమీపంలో ఆ ఆరోగ్య కేంద్రం ముందు నిలబడి శ్రేయ చేతిలో చిన్న చిన్న పువ్వులు, హర్షవర్ధన్ వద్ద పల్లెటూరులో కొత్త జీవితం పట్ల ఆశ చిగురిస్తుంది. శ్రేయ, మంచి జీవితం అనేది ఒకసారి మంజూరు కావడం కాదు, అది కష్టాలతో కూడుకున్న ప్రయాణం. హర్షవర్ధన్, మనం కలిసి ఆ ప్రయాణాన్ని పూర్తి చేశాం. ఎప్పుడు జీవితంలో మంచి రోజులే కాదు కదా. మరో మలుపుతో పార్ట్ 9 కమింగ్ సూన్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Thank you.